ఒక భక్తురాలి శపథం, దానికి తోడొక రాక్షసరాజు అహంకారం. అసలీ రెండింటికీ మధ్య సంబంధమేంటి? శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యం నుంచి వచ్చిన ఒక అద్భుతమైన పునర్జన్మ కథ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇది భక్తి, ద్రోహం అన్నిటిని మించి విధికి సంబంధించిన కథ అన్నమాట. పద్మావతి, రావణుడు వినడానికి చాలా వింతగా ఉంది కదా. అసలు వీళ్ళిద్దరికీ ఏంటి సంబంధం అనిపిస్తుంది. కాని ఒకరి జీవితం ఇంకొకరి విధిని ఎలా మార్చేసిందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. సరే, ఇక ఆ రహస్య సంబంధం వెనకున్న కథేంటో చూసేద్దాం. అసలీ కథ మొత్తం ఎక్కడ మొదలైందంటే వేదవతి దగ్గర. ఆమె ఒక అసాధారణమైన భక్తురాలు. ఆమెకున్న సంకల్పం, ఆమె చేసిన ఆ ఒక్క భీకరమైన శపథం యుగాలను దాటి నిలిచిందంటే నమ్మగలరా? అసలు వేదవతి ఎవరంటే ఆమె సామాన్యురాలు కాదండోయ్, బ్రహ్మదేవుణ్ణి భక్తుడైన కుశధ్వజుడి కుమార్తె. ఇక ఆమె జీవితానికున్న ఏకైక లక్ష్యం, ఒకే ఒక కోరికేంటంటే శ్రీ మహావిష్ణువునే తన భర్తగా పొందాలి, అంతే. మరి ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం ఏం చేసిందనుకున్నారు? అడవులకు వెళ్ళిపోయింది. అక్కడ కఠోరమైన తపస్సులో మునిగిపోయింది. అంటే ఆమె ఏకాగ్రతగాని ఆ అంకితభావంగాని మామూలుగా లేదన్నమాట. ఇలా ఆమె తపస్సు ప్రశాంతంగా సాగిపోతోంది. అంతా బాగుంది అనుకుంటున్న టైంలో ఆ ప్రశాంతతను చెదరగొడుతూ కథలోకి ఎంట్రీ ఇచ్చాడు విలన్. ఎవరో కాదు, లంకాధిపతి రావణాసురుడు. ఇక అతని రాకతో కథ మొత్తం ఒక్కసారిగా మారిపోయింది. వేదవతి అందాన్ని చూసి రావణుడు మోహితుడయ్యాడు. వెంటనే ఆమె తపస్సును భగ్నం చేశాడు. అంతటితో ఆగకుండా ఆమెను అవమానించి బలవంతంగా తనతో తీసుకెళ్లాలని చూశాడు. ఇక ఆ అవమానాన్ని భరించలేకపోయింది వేదవతి. కోపంతో, ఆత్మగౌరవంతో రగిలిపోతూ ఒక భయంకరమైన శపథం చేసింది. ఆమె నోటినుంచి వచ్చిన ఆ మాటలు రావణుడి తలరాతనే మార్చేశాయి. అయితే ఆమె శపథం కేవలం మాటలతో ఆగిపోలేదు. వేదవతి ఒక చాలా పెద్ద నిర్ణయం తీసుకుంది. ఒక త్యాగపూరితమైన అడుగు వేసింది. తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం కోసం ఆమె చేసిన ఆ ఆత్మార్పణ గురించే ఇప్పుడు మనం చూడబోయేది. రావణుడి చేతిలో చిక్కి అపవిత్రం కాకూడదని తన పవిత్రతను కాపాడుకోవడానికి ఆమె నేరుగా అగ్నిలోకి దూకేసింది. ఇది ఒక రకంగా ఆత్మత్యాగం, కాని అదే సమయంలో రావణుడి అహంకారంపై ఒక ధిక్కారచర్య కూడా. ఆ అగ్ని ఆమె శరీరాన్ని కాల్చేసింది. కాని ఆమె ఆత్మను, ఆమె చేసిన ఆ శపథాన్ని మాత్రం ఏమీ చేయలేకపోయింది. అవి కాలంలో కలిసిపోలేదు, సరైన సమయం కోసం అలా వేచున్నాయి. ఆ తరువాత ఎన్నో యుగాలు గడిచిపోయాయి. అగ్నిలో కలిసిపోయిన ఆ ఆత్మ తన శపథాన్ని నెరవేర్చుకోవడానికి మళ్లీ భూమిమీదకు వచ్చింది. ఇప్పుడు కథ ఒక కొత్త రూపంలో, ఒక కొత్త చోట మొదలవుతుంది.
ఇప్పుడు కథ తిరుమల ప్రాంతానికి వెళ్తుంది. అక్కడ ఆకాశరాజు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. అయితే ఆయనకు పిల్లలు లేరు. అలా ఉండగా ఒకరోజు యాగం చేస్తుండగా ఆయనకొక దివ్యమైన అద్భుతం కంటపడింది. ఏంటా అద్భుతమంటే, ఒక పెద్ద తామర కొలంలో బాగా వికసించిన ఒక తామర పువ్వులో ఒక పసిపాప కనిపించింది. ఆమె పుట్టుక చాలా అద్భుతంగా, దైవికంగా జరిగిందనమాట. ఇక ఆ పాపను చూసిన ఆకాశరాజు ఆమెను దేవుడిచ్చిన వరంగా భావించి దత్తత తీసుకున్నాడు. పద్మం అంటే తామర పువ్వు నుంచి దొరికింది కాబట్టి ఆమెకు పద్మావతి అని పేరు పెట్టాడు. సరే, ఇప్పుడు అసలు సమయం వచ్చింది. కథలోని రెండు వేర్వేరు ధారాలు ఇక్కడ ఒకటిగా కలుస్తున్నాయి. వేదవతి చేసిన శపథం, పద్మావతి జీవితం, ఈ రెండు విధి అనే చేతిలో ఎలా ముడిపడ్డాయో చూద్దాం. పద్మావతి పెరిగి పెద్దయిన తరువాత విధి ఆమెను శ్రీనివాసుడు దగ్గరకు చేర్చింది. మరి ఆ శ్రీనివాసుడెవరనుకుంటున్నారు? మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీమహావిష్ణువు అవతారమే. ఇక్కడ చూస్తే కథ మొత్తం ఒక్కసారిగా అర్థమవుతుంది. ఒక జన్మలో చేసిన తపస్సు, ఆ త్యాగం ఇంకో జన్మలో ఒక దివ్యమైన పెళ్లిగా ఎలా ఫలించిందో చూడండి. అంటే వేదవతి కోరిక పద్మావతి రూపంలో తీరిందన్నమాట. సో ఫైనల్గా జరిగిందేంటంటే, వేదవతే పద్మావతిగా మళ్లీ పుట్టి తన విధిని నెరవేర్చుకుంది. ఎప్పటినుంచో శ్రీమహావిష్ణువును పెళ్లి చేసుకోవాలనుకున్న ఆమె కోరిక ఇన్ని యుగాల తర్వాత ఈ రూపంలో నెరవేరింది. అయితే ఆగండి, ఆమె శపథంలో ఇంకో పాటుంది, గుర్తుంది కదా, రావణుడి నాశనం. మరి దాని సంగతేంటి? ఆ శపథం కూడా నెరవేరింది. ఎప్పుడంటే విష్ణుమూర్తి రాముడిగా అవతరించి రావణుణ్ణి చంపినప్పుడు వేదవతి రెండో శపథం కూడా పూర్తయింది. అందుకే కొందరేమంటారంటే సీతాదేవి కూడా వేదవతి యొక్క మరో రూపమే అని నమ్ముతారు. మొత్తానికి వేదవతి కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఒక ఆత్మ చేసిన ప్రతిన లేదా ఒక బలమైన సంకల్పం నిజంగా యుగాలను, జన్మలను దాటి తన లక్ష్యాన్ని చేరుకోగలదా? మన సంకల్పం మన తలరాతను మార్చగలదా? ఆలోచించాల్సిన విషయమే.